హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. I lost myself for a little while. మీ వ్యక్తి ఎలా ఫీల్ అవుతున్నారంటే, కొంతకాలం వారు దారి తప్పిపోయారంటండి. వారి లైఫ్లో జరిగిన విషయాల వల్ల కన్ఫ్యూజన్ స్టేటస్లోకి వెళ్ళారు అని చెప్పి చెప్తున్నారు. అంటే వారు గతంలో ఏ విధంగా బిహేవ్ చేశారు అవి తలుచుకుంటున్నారు. మీకు వారికి ఎలా దూరం పెరిగింది అవి తలుచుకుంటున్నారు. వారిని వారే ప్రశ్నించుకుంటున్నారు. ఆ విధంగా ఎందుకు చేశారు అని వారిని వారే ప్రశ్నించుకుంటున్నారు. I am afraid to contact you. ఈ కార్డ్ చాలా క్లియర్గా చెప్తుంది. మీ వ్యక్తి మీతో మాట్లాడాలని ఉంది, కానీ భయం ఉందండి వారిలో. వారు మెసేజ్ చేయాలా లేదా మీరు ఎలా రియాక్ట్ అవుతారు, మీరు తిరస్కరిస్తారా వారిని, ఇలా ఫీల్ అవుతున్నారు వారు. అందువల్ల భయంతో ముందడుగు వేయలేకపోతున్నారు. ఏస్ ఆఫ్ స్వార్డ్స్, వారి మైండ్కి ఒక క్లారిటీ వస్తున్నట్టు కనిపిస్తుందండి. రాత్రులు నిజంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ఆ విషయం మీకు చెప్పాలని, ఈ విధంగా బాధపడకూడదని వారు ఫీల్ అవుతున్నారండి. సిక్స్ ఆఫ్ పెంటికల్స్, ఈ కార్డు ఏం చెప్తుందంటే, మీ వ్యక్తి మరలా ఒక balance give and take relation గురించి ఆలోచిస్తున్నారండి. అంటే మీ ఇద్దరి మధ్య బ్యాలెన్స్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. వారు కూడా ఎఫర్ట్ పెడితే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తున్నారు. ఒక ఫెయిర్ కనెక్షన్ గురించి ఆలోచిస్తున్నారండి వారు. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చంటే, మీ వ్యక్తి రాత్రులు మీ గురించి ఆలోచించినప్పుడు వారి తప్పులు, వారి కన్ఫ్యూజన్స్ మొత్తం గుర్తు చేసుకుంటున్నారండి. మీతో మాట్లాడాలనే కోరిక ఉంది, కానీ భయంతో రాలేకపోతున్నారు. అయినా కూడా వారి మైండ్లో ఒక క్లారిటీ వస్తుంది. మరలా మీతో బ్యాలెన్స్ కనెక్షన్ కావాలని ఆలోచిస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే వారు దారి తప్పిన ఫీలింగ్ కనపడుతుందండి. మిమ్మల్ని సంప్రదించాలని కోరిక ఉంది, కానీ భయం వల్ల ముందడుగు వేయలేకపోతున్నారు. ఇప్పుడిప్పుడే ఒక క్లారిటీ వస్తుంది వారికి. మీతో ఒక ఫెయిర్ కనెక్షన్ కావాలని ఆలోచిస్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.